మద్యం కుంభకోణం కేసులో నిందితులైన బూనేటి చాణక్య, పురుషోత్తం, వరుణ్ కుమార్ సహా ఈ ముఠాలోని మరికొంతమంది దుబాయ్ బిజినెస్ బే ప్రాంతంలోని Paramount tower hotel and residency భవనాన్ని డెన్గా మార్చుకున్నారని ఈ కేసులో కీలక సాక్షి హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త ఆకర్ష్ కృష్ణ సిట్కు వాంగ్మూలమిచ్చారు. తెలంగాణలో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు శ్రవణ్ రావుతో కలిసి వీరు ఈ భవనంలోని ఐదు ఎనిమిది సున్నా ఒకటి నంబర్ ప్లాట్లో ఉన్నారని వివరించారు. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ ఇరవై ఏడు వరకు రెండు నెలల పాటు వీరు ఈ ఫ్లాట్లో గడిపారని తెలిపారు. ఈ ఫ్లాట్ సహ యజమాని అయిన ఆకర్ష్ కృష్ణ మంగళవారం విజయవాడలోని సిట్ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. మద్యం కుంభకోణం నిందితులు శ్రవణ్ రావు ఆ ఫ్లాట్లో కలిసి ఉన్నట్లు నిరూపించే ఆధారాలను ఆయన సిట్కు సమర్పించారు. కొన్ని కీలక పత్రాల్ని అందజేశారు. శ్రవణ్ రావుతో కలిసి రెండు వేల ఇరవై మూడులో దుబాయ్లోని పారామౌంట్ టవర్ హోటల్లో పదమూడు వందల నలభై చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఫ్లాట్ తాము కొన్నట్లు పత్రాల్లో పేర్కొన్నట్లు సమాచారం. తన భార్య ఆర్ కావ్య, శ్రవణ్ భార్య స్వాతిరావుకు చెరిసగం వాటాలతో ఈ ఫ్లాట్ రిజిస్టర్ అయినట్లు పేర్కొన్నారు. తమకు పక్కన పెట్టి ఆ ఫ్లాట్ని Shravan Rao deluxe holiday homes సంస్థకు అద్దెకిచ్చి ఆయన ఆధీనంలో పెట్టుకున్నారని పత్రాల్లో పేర్కొన్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే డీలక్స్ హాలిడే హోమ్స్ ద్వారా ఆ ఫ్లాట్లో ఎవరెవరు అద్దెకు దిగుతున్నారనే వివరాలను సేకరించగా మద్యం కుంభకోణం నిందితులతో కలిసి శ్రవణ్ రావు ఉన్నట్లు తేలిందని ఆకర్ష్ కృష్ణ సిట్కు వాంగ్మూలమిచ్చారు. దాదాపు ఎనిమిది గంటల పాటు సిట్ అధికారులు ఆయన్ను విచారించారు.